హాయ్ అండి. 9th month ప్రెగ్నెన్సీలో మనకి కూర్చుంటే లేవలేం, లేస్తే కూర్చోలేం, కొంచెం డిఫికల్టీగా ఉంటుంది కదా ఆ పొట్టతో. అలాంటి టైంలో కూడా నేను ఇల్లంతా డీప్ క్లీన్ చేసుకున్నానండి. అది బెండ్ అవుతూ, అది కూడా డెలివరీకి జస్ట్ 10 డేస్ బిఫోర్ అండి. ఇల్లంతా డీప్ క్లీన్ చేశాను.
మళ్ళీ
డెలివరీ తర్వాత వెంటనే చేయలేం కదా అని చెప్పి ముందే చేసుకున్నానండి. 9th మంత్లో కూడా ఇవన్నీ నేను ఎలా చేయగలిగానో టిప్స్ మీతో షేర్ చేస్తానండి. ఇంకా చలికాలంలో అండి బయట వర్షం వస్తుంటే నేను ఇంట్లో చల్ల చల్లని స్వీట్ చేసి పెట్టాను మా వాళ్ళకి.
ఇంకా
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Srihaansh Dubai vlogs. అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరు అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నా పేరు జ్యోతి. ఈ రోజు వీడియో కంటెంట్ ఏంటో ఇంట్రో చూస్తే మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది కదండి. 9th month pregnancy routine ఇంకా డీప్ క్లీనింగ్ చేసుకున్నాను చెప్పాను కదండి. 9th month వచ్చిన తర్వాత అది కూడా డెలివరీకి జస్ట్ 10 డేస్ బిఫోర్ నేను ఎలా చేసుకోగలిగాను ఇవన్నీ టిప్స్ మీతో షేర్ చేస్తానండి. ఆ రోజు వర్షం వచ్చిందన్నమాట. బాబోయ్, అసలు చలికాలంలో మామూలుగానే దుబాయ్లో చలికాలం టూ మచ్ ఉంటుంది డిసెంబర్లో. అసలు ఎంత చల్లగా ఉందంటే మా బాబు స్కూల్కి వెళ్ళే టైం 8 o'clock, అప్పటికి క్లైమేట్ చూడండి ఎంత టూ మచ్ ఉందో, ఇంకా ఫాగ్లా ఉందన్నమాట. అప్పుడే వర్షం కూడా పడింది రాత్రి. మార్నింగ్ లేచేసరికి ఇంకా మా బాల్కనీ నిండా వాటర్ అన్నమాట. సారీ అండి, వెనక నుంచి మా చిన్నోడు వాయిస్ వచ్చేస్తుంది. వాడు అసలు ఇందాకటి నుంచి చూస్తున్న ఒక 2 అవర్స్ నుంచి అసలు ఆగనే ఆగట్లేదు. నేను వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పి ట్రై చేస్తున్నాను, వాడు అలా అల్లరి చేస్తూనే ఉంటున్నాడు. ఏమనుకోవద్దు, నాకు వీడియోస్ పెట్టడం లేట్ అయిపోయింది కదా. అసలు డెలివరీ జాన్లో అయ్యింది. నేను అప్పుడు 6 మంత్స్ నాకు మళ్ళీ ఆపరేషన్ ఇవన్నీ అవ్వడంతో కొంచెం 6 మంత్స్ డిలే అయిపోయింది అనమాట. తర్వాత 6 మంత్స్ తర్వాత నుంచి వీడియోస్ పోస్ట్ చేసేసరికి ఇలా లేట్ అయిపోయింది. ఇంకా మా చిన్నోడు మాటలు కబుర్లు చెప్పేస్తున్నాడు, ఊకొట్టేస్తున్నాడు. ఇంకా ఆడితో అస్సలు టైం ఉండట్లేదు. కానీ ఎలాగైనా పెట్టాలని ఇంటెన్షన్తో ఆడిని పట్టుకొని చేస్తున్నాను ఈ వాయిస్ ఓవర్లు, ఎడిటింగ్లు ఇవన్నీ కూడా. అసలు చెప్పాలంటే టైం అస్సలు అంటే అస్సలు ఉండట్లేదండి. అంటే ఇద్దరు పిల్లలు, ఇప్పుడు పెద్దోడు స్కూల్కి వెళ్తున్నాడు, చిన్నోడిని చూసుకోవాలి, ఇంట్లో అన్ని పనులు నేనే చేసుకోవాలి. మెయిడ్ వీడు అసలు నన్ను ఇప్పుడిప్పుడే క్రాలింగ్ స్టార్ట్ చేస్తున్నాడు, కనీసం కదలనివ్వట్లేదు, తిన్నివ్వట్లేదు, నన్ను వాష్రూమ్ కూడా వెళ్ళనివ్వట్లేదు. మీరు చెప్తే నమ్మరు, నేను పిల్లోడిని స్ట్రాలర్లో వేసుకొని బాత్రూమ్ తీసుకెళ్ళి కూర్చోబెట్టుకొని వెళ్ళేంత సిచ్యువేషన్ అనమాట. అంత టూ మచ్ ఉంది ఒక్కదాన్ని మేనేజ్ చేసుకోవడం.
ఇంకా
కుకింగ్ అయితే మా హస్బెండ్ వచ్చిన తర్వాత 2 పూటలకు వండుకుంటున్నానండి, అంత అలా ఉంటుందన్నమాట. కానీ తప్పదు, చేసుకోవాలి. ఇలానే వాడిని పడుకోబెట్టేసి ఒక్కొక్కసారి ఇలా ఒళ్ళో పెట్టుకొని ఎడిటింగ్లన్నీ చేస్తున్నాను. ఇంత కష్టపడి చేయాల్సిన అవసరం ఏంటి అని ఒక్కొక్కసారి నాకు నేనే క్వశ్చన్ వేసుకుంటున్నాను అనమాట. అంటే ఇంత కష్టపడి చేసినా సరే మనకి యూజ్ లేకుండా పోతుంది, మన శ్రమ అంతా వృధా అయిపోతుంది అన్నట్టు అనిపిస్తుందండి.
ఒక్కోసారి
ఒకసారి చాలా బాధేస్తుంది, ఎందుకు ఇంత అవసరమా మనకి ఇంత కష్టపడి చేయడం అని చెప్పి అనిపిస్తుందండి. ఇంకా మానేద్దామా అనుకుంటున్నాను, అసలు వ్యూస్ కూడా రావట్లేదు, ఎందుకు పెట్టడం అని అనిపిస్తుంది ఒకనొక సమయంలో. కానీ ఇన్స్టాగ్రామ్లో ఒక 3-4 మెంబర్స్ మెసేజ్ చేస్తూ ఉంటున్నారండి, ప్రెగ్నెంట్ అని చెప్పి, మీ వీడియోస్ బాగా యూజ్ అవుతున్నాయండి అని చెప్పి. సో అట్లీస్ట్ ప్రెగ్నెంట్ ఉమెన్ కన్నా యూజ్ అవుతుంది కదా అని ఇంటెన్షన్తో మాత్రమే ఇంకా ఎలాగైనా పెట్టాలని చెప్పి పెడుతున్నాను. లేకపోతే అసలు టైం ఉండట్లేదు, పెట్టాలని ఇంట్రెస్ట్ రావట్లేదు. మనకి వ్యూస్ వస్తేనే కదా అబ్బా ఇంకా చేయాలి ఇంకా చేయాలనిపిస్తుంది, ఏమీ రానప్పుడు ఏం చేయాలనిపిస్తుందండి.
ఇంకా మానేద్దామంటే నా ఎక్స్పీరియన్స్ కనీసం ఇద్దరు ముగ్గురు కన్నా ఉపయోగపడుతుంది కదా అనిపిస్తుందండి. నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు చూసి అక్క మీ వీడియోస్ చాలా బాగా యూజ్ అవుతున్నాయి మాకు, నేను ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ని అని మీ వీడియోస్ చూసి చాలా తెలుసుకున్నాను అని ఇలాంటి కామెంట్స్ చూసేసరికి పోనీలే మన వీడియోస్ కనీసం ముగ్గురు నలుగురు కన్నా ఉపయోగపడుతున్నాయి అని అనిపిస్తుందండి. మళ్ళీ వాళ్ళు అయితే నెంబర్లు అడుగుతున్నారు, మళ్ళీ కాల్ చేస్తున్నారు. ఇంకా దుబాయ్లో డెలివరీ అంటే ఇప్పుడు చాలామందికి కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలియదు కదండి. ఇప్పుడు ఎవరి దాకా ఎందుకు, నాకే దుబాయ్లో ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్. నా శ్రీహాన్ష్ డెలివరీకి ఈ డెలివరీకి మా చిన్న డెలివరీకి చాలా డిఫరెన్స్ ఉంది. చాలా నేర్చుకున్నాను, చాలా తెలుసుకున్నాను. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే నాలాగే తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అని ఇంటెన్షన్తో మాత్రమే పెడుతున్నానండి. లేకపోతే అసలు పెట్టాలని ఇంట్రెస్ట్ 1% కూడా ఉండట్లేదు. ఎవరికైనా మోటివేషన్ ఎలా వస్తుంది, అబ్బా మంచిగా వ్యూస్ వస్తున్నాయి, మంచిగా లైక్స్ వస్తున్నాయి, ఇంకా పెట్టాలి ఇంకా పెట్టాలి అనిపించాలి. నాకేమనిపిస్తుంది తెలుసా, కష్టపడి అంటే ఒక్కొక్క వీడియోకి మినిమం నాకు ఎడిటింగ్ 4 hours 5 hours పడుతుంది, వాయిస్ ఓవర్కి ఇంకొక 2 hours పడుతుంది, ఇంకా అప్లోడింగ్ ఇవన్నీ చేసేసరికి అయితే ఇంకో 2 hours పడుతుంది. అంటే ఇంత కష్టపడి ఒక వీడియోని ఒక 1 వీక్ కష్టపడి చేస్తుంటే కనీసం వ్యూస్ రావట్లేదు కదా. పోనీ నా కంటెంట్ జనాలకి వెళ్ళట్లేదా, నచ్చట్లేదా, నాకేం తెలియట్లేదు అసలు ఎందుకు వ్యూస్ రావట్లేదో. పోనీ యూజ్లెస్ కంటెంట్ అంటే చిచి యూజ్లెస్ కంటెంట్ ఏం చూస్తాంలే అనడానికి లేదు. నా pregnancy experience each and every వీడియోలో కంపల్సరీ ఏదో ఒకటి యూజ్ అయ్యేదే చెప్తున్నాను నేను. ఫస్ట్ నుంచి చూడండి నా వీడియోస్, చాలా వీడియోస్ ఉంటాయి. ఇంకా ఇన్స్టాగ్రామ్లో అయితే మంచి మంచిగా మెసేజెస్ వస్తాయండి, మీ వీడియోస్ చాలా బాగుంటాయండి, కంటెంట్ అయితే బాగుంటుంది, మాకు బాగా యూజ్ అవుతున్నాయి, మీ వీడియోస్ చూసి మేము చాలా తెలుసుకున్నామని వస్తుంది. కానీ నాకు అర్థం కాదు మరి ఎందుకు వెళ్ళట్లేదో, నేను ఎక్కడ మిస్టేక్ చేశానో.
నాకు
ఇప్పటికీ అదే డౌట్. అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 3 years అయింది. మన ఛానల్లో వీడియోస్ మీరు చూడండి, ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ప్రతి వీడియోలో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఎవరో ఒకరికి యూజ్ అయ్యేది మాత్రమే నేను పెట్టాను. యూజ్లెస్గా ఏదో పెట్టాలని పెట్టిన వీడియో ఒక్కటి కూడా ఉండదు. ఇంకా ప్రెగ్నెన్సీ సిరీస్ అయితే ప్రతి వీడియోలో నేను నా ఎక్స్పీరియన్స్ ప్రెగ్నెన్సీలో నేను సింగిల్గా ఎలా స్ట్రగుల్ అయ్యాను, సింగిల్గా ఎలా అన్నీ చేసుకోగలుగుతున్నాను అన్నీ చెప్తున్నాను. ఇప్పుడు 9th మంత్లో కూడా చూడండి, అసలు 9th మంత్లో కూర్చుంటే లేవలేను. అఫ్కోర్స్ నేను కూడా కూర్చుంటే లేవడం కొంచెం టైం పట్టేది. అలాంటి టైంలో కూడా డీప్ క్లీన్ అంతా చేసుకున్నానండి. ఇంట్లో వంట అవనివ్వండి, క్లీనింగ్ అవనివ్వండి. నేను ఇంకా 9th month ప్రెగ్నెన్సీతో కూడా మా శ్రీహాన్ష్ యూనిఫామ్ ఇవన్నీ చేత్తో ఉతికేదాన్ని అండి. మిగతా బట్టలని అయితే వాషింగ్ మిషన్లో వేసేదాన్ని అనుకో.
మీకు వీడియో కనిపిస్తుందా?
ఎందుకు ఏడుస్తున్నావు మరి?
కృష్ణుడి వల్లే.
ఎందుకు నాన్న చెప్పు. కృష్ణుడు లోక కళ్యాణం గురించి అన్న ఏం చేసినా అందరికీ మంచి జరగాలని చేస్తారు. ఏం చేశారు కృష్ణుడు అక్కడ? బార్బరికి హెడ్ తీశారనా? అది ఎందుకు తీశారంట? కన్నా అయిపోయింది నాన్న, నువ్వు అలా ఏడవకూడదు నా తల్లి. చూడు అరే కన్నా ప్లీజ్ ఏడవకమ్మా.
అని అడిగారు. ఫస్ట్ తను ఏమన్నాడు? పాండవ సైడ్ అన్నారు. ఓకే, పాండవులు స్ట్రాంగ్ అయిపోయిన తర్వాత కౌరవులు వీక్ అయిపోతే అటు సైడ్ వెళ్ళిపోతాను అన్నారు. సో ఇప్పుడు తర్వాత మళ్ళీ కౌరవులు వీక్ అయిపోయి స్ట్రాంగ్ అయిపోయిన తర్వాత పాండవులు వీక్ అయితే పాండవుల సైడ్ వచ్చేస్తారు.
మా శ్రీహాన్షి మహాభారతం చూసి అసలు ఏడుపు, కృష్ణుడి మీద ఎంత కోపం పెట్టేసుకున్నాడో అంటే, అందులో కృష్ణుడు బార్బరిక్ హెడ్ తీసేస్తారు కదండి, ఆ సీన్ చూసి అసలు బార్బరిక్ ఎంత మంచోడు, అసలు తను ఏ తప్పు చేయలేదు కదా, కృష్ణుడు ఎందుకు తను తల తీసేసాడని చెప్పి కూర్చొని ఏడ్చేస్తున్నాడు అసలు. అమ్మో, సంజాయించడం ఎంత కష్టమైపోయిందో. మా హస్బెండ్ ఇంక చాలాసేపు కూర్చోబెట్టి అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే అప్పుడు ఊరుకున్నాడు. అసలు వాడు ఎంత తొందరగా రియాక్ట్ అయిపోతాడో, ఏదన్నా అంటే కొంచెం వాడికి ఇది చెడు అనిపించిందంటే చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయిపోతారండి బాబు. నాకు అది ఎలా తగ్గించాలో తెలియట్లేదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఎగ్జాంపుల్గా కృష్ణుడు అలా చేశాను, కృష్ణుడి మీద కోపం పెట్టేసుకున్నాడు. ఒకసారి అలానే చావా మూవీ చూస్తూ అందులో అలానే చావాని చంపేస్తుంటే ఇంకా ఎవరైతే మొఘల్ వాళ్ళు ఉంటారో వాళ్ళ గురించి అలాగే అయ్యో బాబు ఎంత రియాక్ట్ అయిపోయాడు అసలు. ముందు గుక్క పెట్టి ఏడుస్తాడు, ఇంకా అలా కన్నీళ్ళు వలవలా వలవలా వస్తూనే ఉంటాయి. కానీ తర్వాత మా హస్బెండ్ సంజాయిస్తారు, వింటాడు మళ్ళీ. ఆ క్షణం ఎలా అంటే కొంచెం ఆ బాధ అవన్నీ వాడికి, అది ఎవరైనా సరే వాడికి బాధ వచ్చేస్తుంది, అదేంటో పాపం.
ఇంకా
అలా ఆ రోజు తింటూ అది చూసి ఏడ్చేసాడు. ఇంకా అది అయిన తర్వాత డ్యాన్స్ చేసుకున్నాడులే మళ్ళీ మామూలుగానే. ఈ లోపు నేను క్లీనింగ్ ఇవన్నీ చేసుకున్నాను. అవి కబోర్డ్స్ అన్నీ ఏంటంటే నేను ఇయర్లీ 2 టైమ్స్ చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. పేపర్స్ ఇవన్నీ చేంజ్ చేసి నీట్గా మన దగ్గర పాలిథిన్ కవర్లు ఉంటాయి కదండి, ఆ పాలిథిన్ కవర్లు అన్నీ కట్ చేసేసి అక్కడ పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే కాక్రోచెస్ ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి కదా. సో ఎప్పటికప్పుడు నీట్గా సర్దేసి నేను కాక్రోచ్ది మనకి అదే మనకి లక్ష్మణ్ రేఖ ఉంటుంది కదా, లక్ష్మణ్ రేఖ రాసేసి అవి పెట్టుకుంటాను, రావు అప్పుడు కాక్రోచెస్. అలా ప్రతి షెల్ఫ్ నీట్గా సర్దుకుంటానే ఉంటాను. ముందు కవర్లు వేసేస్తాను, దానిపైన ఈ పేపర్లు వేస్తాను మన షెల్ఫ్ల్లో. ఇక్కడైతే బియ్యం సంచులు ఉంటాయి కదండి మనకి, ఇక్కడ మాకు 18 కేజీలు బియ్యం వస్తుంది లక్కీ గోల్డ్. ఆ బియ్యం సంచులు కట్ చేసి వేసేస్తాను అనమాట ప్రతి షెల్ఫ్లోనే. అప్పుడు మనం చూడడానికి నీట్గా ఉంటాయి. మళ్ళీ మనం క్లీన్ చేసుకుంటే ఇయర్లీ ట్వైస్ చేస్తాను కదండి. ఫస్ట్ టైం ఏం చేస్తానంటే మొత్తం అన్ని తీసి పడేస్తాను. రెండోసారి చేసినప్పుడు అడుగుని బియ్యాన్ని ఉన్నాయి కదా సంచులు, అవి ఉంచేసి పైన కవర్లు ఒకటే మారుస్తాను అనమాట. ఇంక ఈ కింద అయితే ఆనియన్స్ అవి వేసుకుంటాను కదా, అవి మ్యాక్సిమం ఎప్పుడైతే డస్ట్ పట్టేస్తే అప్పుడు చేంజ్ చేసుకుంటూ ఉంటాను. అవి ముందు చూపించే అది లోపలికంటా ఉంటుంది, అది అస్తమాట తీయాలంటే డిఫికల్టీ అయిపోద్ది. నేను ఇంకా ఆ టైంలో స్టూల్ వేసుకొని కూర్చొని మరీ చేసుకున్నాను.
ఇంకా
అలా ప్రతి షెల్ఫ్ క్లీన్ చేసుకున్నానండి. కాకపోతే ఈ అయితే షెల్ఫ్స్ ఉన్నాయి ఇవన్నీ ఒకరోజు చేశాను, బట్టలు ఒకరోజు చేశాను, ఫ్రిడ్జ్ ఒకరోజు క్లీన్ చేశాను, ఇంకా దేవుడి దగ్గర ఇంక ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు చేసుకున్నాను. అంటే నేను ఇయర్లీ 2 టైమ్స్ ఇలా క్లీన్ చేసుకుంటానండి. మన పెద్ద పండగకి ఒకసారి, అదే పొంగల్కి ఒకసారిని, మళ్ళీ వరలక్ష్మి వ్రతానికి. ఇంకా పొంగల్ కంటే డెలివరీ టైం కదా నాకు చేయలేనేమో అని చెప్పేసి ఇంకా ముందు పొంగల్కి 10 డేస్ ముందు ఇవన్నీ చేసేసుకున్నాను. లక్కీగా నిజంగానే పొంగల్ ముందు డెలివరీ అయిపోయింది నాకు.
ఇంకా మళ్ళీ డెలివరీ అయితే చేయలేం కదా అన్నట్టు ప్రతీది నెమ్మది నెమ్మదిగా స్లో స్లోగా కూర్చొని లేచి టైం గ్యాప్ తీసుకొని అలా చేసుకున్నాను. ఇప్పుడు మనం ఒక్కసారిగా చేసేసి ఎగ్జాస్ట్ అయిపోకూడదండి. నేను ఇంకొకటి చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇలా చేసుకోమని నేను అందరికీ చెప్పట్లేదు. ఎవరైతే చేసుకోగలనో వాళ్ళు చేసుకోగలం అనుకుంటారో వాళ్ళే చేసుకోండి. డాక్టర్ చెప్తారు కొంచెం మందికి స్టార్టింగ్ నుంచి బెడ్ రెస్ట్ అని చెప్పి, అలాంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఏమీ చేయొద్దు ప్లీజ్. మీ డాక్టర్ ఎలా చెప్తే అలా వినండి. ఇప్పుడు నా వీడియో చూసి కూడా మీరు ఒకసారి మీ డాక్టర్ని కనుక్కోండి, ఇలా పని చేసుకోవచ్చా అని చెప్పి. చేసుకోమంటేనే ఫ్రీగా తిరగొచ్చు అంటేనే చేసుకోండి, అంతేకాని నేను ఏదో చెప్పానని చెప్పి అస్సలు అలా ఫాలో అవ్వద్దు. నేనే కాదు ఎవరు ఏం చెప్పినా సరే మీరు వినకండి. మీ డాక్టర్, ఈవెన్ యూట్యూబ్ డాక్టర్ చెప్పినా సరే వినకండి. మీ డాక్టర్ ఏం చెప్తే అదే వినండి. ఎందుకంటే మీ డాక్టర్కి మాత్రమే తెలుసు కదండి మీ బాడీ కండిషన్ ఏంటో. సో అందుకని డాక్టర్ ఎలా చెప్తే అలా ఫాలో అయిపోండి అంతే. నాకు మా డాక్టర్ మీరు హ్యాపీగా వాకింగ్ చేయొచ్చు, మీ పని మీరు చేసుకోవచ్చు అని చెప్పింది. ఈవెన్ 9th మంత్లో కూడా ఇలా చేసుకోగలుగుతున్నానంటే నేనేమనుకుంటున్నానంటే నా పని నేను చేసుకోవడం వల్ల నేను ఎంత ఫ్రీగా ఉన్నానేమో అని నాకు అనిపించింది. అంటే ఒక్కొక్కరికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలాంటి వాళ్ళు అయితే అసలు చేసుకోలేరు అనుకోండి, దానికి మనం ఏం చెయ్యలేము. ఎవరి హెల్త్ కండిషన్స్ వాళ్ళవి. నాకు దేవుడి దయ వల్ల అంతా బాగానే అయిపోయిందండి. ఇవన్నీ చేసుకోవడం వల్ల ఏంటో తెలియదు నాకు నార్మల్ డెలివరీ అయ్యింది. నాకు ఇలా క్లీనింగ్ చేసుకుంటేనే నా మనసు హ్యాపీగా అనిపిస్తుంది. అబ్బా ఇల్లు నీట్గా ఉంటే నాకు అప్పుడు హ్యాపీనెస్. ఓకే, ఎందుకంటే డెలివరీ అయిన తర్వాత మనం ఎంత డీప్ క్లీన్ చెయ్యలేము. నాకు ఇల్లు ఎప్పుడూ నీట్గా ఉండాలి. అది నేను ఎలాంటి సిచ్యువేషన్, ఈవెన్ నాకు హెల్త్ బాగోకపోయినా సరే నేను క్లీనింగ్ చేసేసుకుంటాను. నాకు కొంచెం నా మైండ్కి ఏంటంటే ఇల్లు క్లీన్గా కనబడితేనే నా మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే ఎంతసేపు మనసు అక్కడికే వెళ్తా, అది ఎలాగుంది, ఇది అలాగుంది, అది అలాగుంది అనిపిస్తూ ఉంటుంది. అందుకు 9th మంత్లో కూడా మా హస్బెండ్ తిడుతున్నాను, ఇప్పుడు నీకు అవసరమా అని చెప్పి. ఇప్పుడు చేయకపోతే డెలివరీ అయిన తర్వాత బేబీతో అస్సలు ఖాళీ ఉండదు, నేను చేయలేను అని చెప్పి. అలా 9th మంత్లో కూడా నా రొటీన్ నేను ఇలా నీట్గా చేసుకున్నానండి, ఒక సిస్టమేటిక్గా.
నేను.
సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. Thank you for watching.